Hi friends, welcome to my channel. ఇక రామ్మూర్తి వాళ్ళ ఇంటికి అమర్, రాథోడ్ ఒక కారులో, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మరో కారులో బయలుదేరుతారు. రాథోడ్, అమర్ ఇద్దరు ఒక కారులో ఉండగా ఎదురుగా ఒక లారీ వస్తూ ఉంటుంది. లారీ సౌండ్ చేస్తూ ఉంటుంది, హారన్ కొడుతూ ఉంటుంది. ఇక ఆ హారన్ వింటున్న అమర్కి ఆరు జీప్లో ఉండగా ఒక లారీ వచ్చి గుద్దేయడం, ఆరు చనిపోవడం అంతా కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. ఇక కళ్ళు తెరవగానే లారీ ఎదురుగా వస్తూ ఉంటుంది అమర్కి. ఇక రాథోడ్ అంటూ స్టీరింగ్ని పక్కకి తిప్పేస్తాడు అమర్. ఇక అమర్ వాళ్ళ జీప్ ప్రమాదం నుండి బయటపడుతుంది. ఇక అమర్ కిందికి దిగి చాలా ఆయాసపడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. ఇక రాథోడ్ కిందికి దిగి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఇటువంటి ఒక లారీయే మా అమ్మగారిని గుద్ది చంపేసింది మిస్ అమ్మ అని చెప్తూ ఉంటాడు రాథోడ్. ఇక రామ్మూర్తి బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఇంత మంచి కుటుంబం నుండి ఆ అమ్మాయిని విడదీసి ఆ దేవుడు చాలా పెద్ద తప్పు చేశాడు అని అంటూ ఉండగా ఆవేశంగా రాథోడ్ ఇలా అంటూ ఉంటాడు, తప్పు చేసింది దేవుడు కాదు అయ్యా, ఒక రాక్షసి అని అరుస్తూ ఉంటాడు రాథోడ్. దాంతో మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బాబు నువ్వు మాట్లాడేది అని అమాయకంగా అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడు బాగి ఇలా చెప్తూ ఉంటుంది, అవును నాన్న, సార్ భార్య ఇటువంటి ఒక యాక్సిడెంట్లోనే చనిపోయింది. కానీ యాక్సిడెంట్ జరగడం వల్ల చనిపోలేదు, యాక్సిడెంట్ చేసి మరీ చంపేశారు ఆవిడని అని చెప్తూ ఉంటుంది బాగి. ఇక ఏంటమ్మా నువ్వనేది నిజమా అని రామ్మూర్తి అడుగుతుండగా మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. అవును నాన్న నిజమే, ఆవిడని చంపింది ఎవరో నేను సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేస్తాను, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను అని బాగి అంటుండగా రామ్మూర్తి కంగారుగా ఇలా అడుగుతూ ఉంటారు, ఆ చంపింది ఎవరో నీకు తెలుసా అమ్మా, నువ్వెలా నిరూపిస్తావు అని అడుగుతూ ఉండగా రాథోడ్ ఇలా అంటూ ఉంటారు, సరస్వతి మేడంకి అన్నీ తెలుసు, తను కోమాలో ఉంది, తను ఎప్పటికైనా కోమా నుండి బయటపడుతుంది, ఇంకా నిజాలు చెప్తుందని ఆశతో ఉన్నాం అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సరస్వతి మేడం కోమా నుండి బయటపడుతూ ఉంటుంది. ఇక మనోహరి బండారం బయటపడనుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.